ప్రభుత్వం పేదల కోసం పనిచేస్తుంది. మేము ఏమేం పేదల కోసం తీసుకొచ్చినామంటే, మరి ఎర్ర బస్సు ఎక్కేది పేదలే. పేదింటి ఆడబిడ్డలకు బస్ ఫ్రీ పెడితే వ్యతిరేకిస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. పేదింటి బిడ్డలు కూడా సన్న బియ్యం తినాలని సన్న బియ్యం పంపిణీ చేస్తే వాళ్ళు కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నారు. పేదింటి గుడిసెలలో ఉచితంగా ఇళ్లలో కరెంట్ ఇస్తే అది తప్పు అంటారు. మరి రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని విధంగా 500 గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, అది కూడా తట్టుకోలేకపోతున్నారు. 10 ఏళ్లలో ఎంతమందికి వెంకటాపురం మండలంలో ఇండ్లు వచ్చినాయో ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు మరి పెద్ద ఎత్తున ఇండ్లు కూడా శాంక్షన్ అయిన నిన్న మొన్న ఫైనల్ కూడా చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు, మరి రెవెన్యూ మన ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చేటువంటి హౌసింగ్ మంత్రి గారు కూడా మన ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి సీనన్న గారే. ఫస్ట్ పేదోళ్ళకే ఇయ్యాలి, తప్పకుండా ఈ 3-4 సంవత్సరాలు అందరికి ఇల్లులు ఇస్తాం, కానీ ఫస్ట్ ఆకలి అయ్యేటోళ్ళకి అన్నం పెట్టాలన్నటువంటి లక్ష్యంతో, గూడు లేనోళ్ళకే ఇల్లు ఇవ్వాలన్నటువంటి లక్ష్యంతో ఇల్లులు కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. రైతు పంట పండిస్తే బోనస్ ఇచ్చడం జరుగుతా ఉంది. రైతు రుణమాఫీ చేయడం జరిగింది. గుంట కూడా భూమి లేనటువంటి వాళ్ళు రోజు 100 రోజుల పని పోతే వాళ్లకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడం జరుగుతా ఉంది. ఇన్ని పథకాలు గతంలో ఎన్నడూ కూడా లేదు. ఇలా నీ భూమే కాదా తెలియదు, నీ భూమి ఇంకోటి పట్టా చేసుకుంటే చాలు, వాళ్ళ 100 ఎకరాలున్నా 500 ఎకరాలున్నా వాళ్ళ ఖాతాలలో రైతు బంధు వేసేది వేసినాం అనేది, కానీ ఒరిజినల్ గా మోకా మీద ఎవరున్నారో కూడా వాళ్ళు బయటకు తీయలే. కాబట్టి అవన్నింటిని కూడా ఇవాళ బయటకు తీసే లక్ష్యంతో మరి ఈరోజు న్యాయంగా ప్రజలకు దక్కాల్సింది దక్కాలన్నటువంటి లక్ష్యంతో ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం, పేదల సంక్షేమం గురించి ఆలోచించే ప్రభుత్వం. అధికారానికి వచ్చిన సంవత్సరంలోనే 59,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. వెంకటాపురంలో కూడా వచ్చినాయి. ఊరూర్లో 5గురో 4గురో 3గురో దాదాపుగా ములుగు జిల్లాలో 400 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. పోలీసు కానీ, కానిస్టేబుల్, ఇతర టీచర్స్ కానీ, ఇతర కానీ. గతంలో ఉద్యోగాలు కూడా లేవు. మా అక్కలకు గతంలో పావులా వడ్డీ అని చెప్పారు, 3,500 ఎగ్గొట్టిపోయారు వాళ్ళు. 3,500 కోట్లు ఇయ్యలేదు వడ్డీ మీ డబ్బులు. కానీ ఈ రోజు మొన్ననే మేము వడ్డీ డబ్బులు కూడా మీకు వడ్డీ లేని రుణాలు కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. మహిళలకు బస్సులలో ప్రయాణం చేయడం కాదు, బస్సు మీద హక్కు ఇచ్చినాం ఉచితంగా. మరి సోలార్ విద్యుత్ ఇస్తా ఉన్నాం. ఇక్కడే కోళ్ళ ఫార్మ్స్ పెట్టుకున్నారు, గేదెల ఫామ్లు పెట్టుకున్నారు, అనేక రకాల బిజినెస్లను కూడా మనం స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఆలోచించండి, ఎవరు ప్రజల కోసం ఆలోచిస్తున్నారు, ఎవరు దోచుకున్నారు. ఒక్క ధరణి పేరు మీద వేలాది ఎకరాలు కొన్ని కుటుంబాలు అధికారంలో ఉన్నటువంటి ఆనాటి అధికార పార్టీ నాయకులు ఎట్లా ఆక్రమించుకున్నారో తొందరలోనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మంచిగా నిర్వహించినటువంటి కలెక్టర్ గారు, ఇతర అధికారులకు, అశేషంగా తరలి వచ్చిన మా సోదరులకు, సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై రైతన్న.